హలో అండి అందరికీ. అందరికీ నమస్కారం అండి. నేను మీ సరోజినిని. ఈరోజు వచ్చేసి మా పాప రోజు నేను చేసే పని తను చేస్తానంటుందండి. ఈ బ్రేక్ఫాస్ట్ తనే చేస్తానంటుందండి. ఏం చేస్తుందో అసలు చూద్దాం రండి, వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఏం చేస్తావమ్మా అని అడిగితే, అమ్మ నేను ఈ స్ప్రింగ్ ఆనియన్స్తో రెండు గుడ్లతో ఏం చేస్తాను, వెరైటీగా చేస్తాను చూడమ్మా అంటుందండి. సరే ఆ వెరైటీ ఏందో చూపిస్తాను మా వాళ్ళకు కూడా చూసి మంచిగా ఉంటే లైక్ ఇస్తారు, నువ్వు చేసే వంటకం కూడా చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఈ కాస్త షూట్ చేసి మీతో పంచుకుంటున్నానండి. బాగుంటే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. ప్రతి పిల్లలు ప్రతి ఇంట్లో పనిచేసుకోవాలండి. మనమే కాదు, తల్లులం కాదు, అప్పుడప్పుడు పిల్లలు కూడా చిన్న చిన్నవి చేస్తూ ఉండాలండి. అందులో భాగంగానే మా పాప రెండు గుడ్లు తీసుకొని గిల కొట్టుకుందండి మంచిగా. అవి గిల కొట్టుకొని అందులో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుందండి. తను స్ప్రింగ్ ఆనియన్స్ బాగా యూజ్ చేస్తుందండి. అవి యూజ్ చేసుకోవడం తనకు పచ్చి కూరగాయలను ఎలా యూజ్ చేయాలనేది తనకే తెలుసండి. మా ఇంట్లో మాత్రం మా ఇంట్లో మా పాపకి బాగా తెలుసండి. నేను అంతగా యూజ్ చేయను కదండి, తనకు యూజ్ చేయటం బాగొచ్చు. అందుకే పచ్చి కూరగాయలు బాగా తింటుందండి. తను కీరాతో ఓ చిన్నగా పక్కన సలాడ్ చేసుకుంటుందండి. ఏదైనా ఆమ్లెట్ అయినా ఏదైనా ఏం టిఫిన్ చేసుకున్నా కూడా పక్కన ఇంకోటి చేసుకుంటుందండి. అది కీరాలో కొంచెం కీరా గీకేసి పెరుగు వేసుకొని చాట్ మసాలా వేసుకొని పక్కకు పెట్టుకుంటుందండి. అది పక్కన పెట్టుకొని తర్వాత మనం టిఫిన్ చేసేటప్పుడు తింటుందండి. తను కీరాతో కూడా ఇలా చేసుకుంటుందండి. మనం కూడా అప్పుడప్పుడు ఇలా పెరుగేసుకొని కీరాలో చాట్ మసాలా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అందులో బూందీ కూడా వేసుకోవచ్చండి. కొంచెం అప్పటికప్పుడు కొంచెం బూందీ వేసుకుంటే, ఫ్రెష్ బూందీ ఉండాలండి, వేసుకుంటే బాగుంటుంది. కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చండి తింటప్పుడు. చూడండి ఎలా ఈ ఈ గుడ్లతో ఆమ్లెట్ ఎలా చేస్తుందో చూడండి. ఇలా మొత్తము టమాటాలు చక్రంగా చక్కగా రౌండ్గా వచ్చేటట్టు టమాటాలు కోసుకుందండి. టమాటాలు కోసుకుంది. ఉల్లాకు కూడా మధ్యలో నుంచి సగం సగంగా కోసి పెట్టుకుందండి పక్కకి. ఎందుకంటే అందంగా ఉంటాయంటండి అవి ఆమ్లెట్ వేసేటప్పుడు. తను కూడా ఈరోజు వెరైటీగా చేయాలనే చూస్తుంది. ఏం చేస్తా అనేది నేను చూస్తున్నానండి. ఆ చిన్న చిన్న ఆనియన్స్ చక్కగా అందులో వేసుకుంది. కానీ పెద్దవి చూడండి ఎలా కట్ చేసుకుందో, కట్టెలు కట్ చేసుకున్నట్టు కట్ చేసుకుందండి. మంచిగా సగానికి కట్ చేసుకొని టమాటోని చక్కగా రౌండ్గా ఇలా కోసుకుందండి. ఏదో ఎక్కడో చూసిందంటండి, చూసిందే చేస్తాయి. మనం చూసినవి కదా చేస్తామండి. అప్పుడప్పుడు ఎలా సక్సెస్ అవుతాం, ఎలా ఉంటుంది, మన స్టైల్లో ఎలా ఉంటుంది అనేదే మన పని అండి. మనం ఏంటి స్వయంగా నేర్చుకోం కదండి, ఏదైనా నేర్చుకునేది చూసే నేర్చుకుంటాం. అలా తను చూడండి ఎలా చేస్తుందో. సరే చేయని ఎలా ఉంటుందని నేను కూడా ఇలాగే చూస్తున్నానండి. ఇవన్నీ నేను ఎలా చేస్తానండి, తను చేసుకుంటుంది ఇలా. ఇవన్నీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది వీటితో ఇలా ఆడుకుంటుంది ఏంటి అనిపిస్తుంది. కానీ చేసిన తర్వాత ఎంతో అందంగా ఉంటాయండి చూడటానికి కూడా. నా కూతురని కాదు కదండి, మీరు కూడా మీ పిల్లలు ఏదన్నా చేయండి అని వంటగదిలో వదిలిపెడితే వాళ్ళకు వచ్చింది ఏదో చేసినప్పుడు మీ సంబరం ఎలా ఉంటుంది, మీరు ఎలా సంతోషపడతారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి తల్లి, ఏ తల్లి చూసినా కూడా ఏది మాత్రం పంచుకోవడం నాతో మర్చిపోకండి. చూడండి ఎలా పేరుస్తుందో. అలా మంచిగా అవి స్ప్రింగ్ ఆనియన్స్ మంచిగా ఎందులో వాడినా కూడా మనకి మంచిదేనండి. తెల్ల ఆనియన్స్ తింటా అంటుంది మా పాప. తెల్ల ఎర్రవి తక్కువ తింటారండి, తెల్లయే తెమ్మంటారు ఆ డాడీని. ఎందుకంటే అవి మంచిగా ఉంటాయి డాడీ, తెల్లవి మంచిది, మన ఒంటికి చలవ చేస్తే అవే తే అంటది. ఏ ఉల్లిగడ్డలైనా ఎలా ఉన్నా దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఏం చేయాలి, పచ్చిగా తింటే అందులో ఏం వేసుకోవాలనేది తనకు అన్నీ తెలుసండి. తను చూసి చేసుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు నేను చెప్పింది వింటదండి. అప్పుడప్పుడు తను చెప్పింది కూడా నేను విని సరే ఏం చేస్తుందో చూద్దామని నేను కూడా ఇలాగే చూస్తూ ఉంటానండి. ఇందులో రెండు గుడ్లు కొట్టిపోసి గిల కొట్టుకుందండి. అందులో పోసుకొని చక్కగా ఇలా హాయిగా మంచిగా నెమ్మదిగా మనం కంగారు పెట్టకుండా ఉండాలని తన్ని పక్కనున్నా కూడా వీడియో తీసేటప్పుడు మనం కంగారు పెట్టొద్దండి. ఆమె కంగారు పెడితే మొత్తం మన మీద తోసేసిద్ది, నువ్వు చేయబట్టే ఇలా అయింది, నువ్వు నువ్వు వీడియో చేస్తా ఇది చేస్తా అది చేస్తా అని ఎందుకు వచ్చావు పక్కకంటదండి. అందుకే నేను నెమ్మదిగా తీసుకుంటున్నాను వీడియో, తన్ని ఏం ఏం డిస్టర్బ్ చేయకుండా నెమ్మదిగా తను ఎలా చేసుకుంటుందో పని మనం కూడా అలాగే చూస్తూ ఉండాలండి. చూడండి ఆమ్లెట్ని తిప్పేటప్పుడు ఏ పనైనా చేసుకుంటుందండి, ఏదైనా చేసుకుంటుంది. తిప్పేటప్పుడు మాత్రం భయపడుతుందండి. ఆ భయం మాత్రం మా పాపకు పోవట్లేదండి. ప్రతి పిల్లలకు ఉంటుంది అనుకుంటా. ఏగో తిప్పే భయం ఉంటుంది. ఆ తిప్పేటప్పుడు మాత్రం ఎక్కడున్నా మమ్మీ మమ్మీ అంటదండి. అందుకే నేను పక్కన ఉంటాను, పక్క నుండి ఇలా తీయమ్మా అని నేర్పిస్తే అప్పుడప్పుడు ఇంకా నేను పక్కన ఉండేటప్పటికి తను తీసేస్తుందండి. అది తీసేది తనే తీస్తుందండి, నేను కాదు. చెప్పానండి ఇలా తీసుకోవాలమ్మా భయపడకూడదు అని చెప్తే ఆమ్లెట్ తిప్పేటప్పుడే భయపడుతుందండి, పెద్ద ఆమ్లెట్ వేసినప్పుడు. నైట్ పూరీను చికెన్ చేశానండి. ఆ గ్రేవీ కర్రీ ఉండే ఉంటే అందులో లెగ్ పీస్ తీసుకొని పక్కన పెట్టానండి. మా పాప తింటుంది కదా ఆ లెగ్ పీస్ వేసుకొని చక్కగా పూరీతో ఈ ఆమ్లెట్ పొద్దున్నే ఇలాగా ఎంత మంచిగా ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకుందో చూడండి. అన్నీ ప్రోటీన్ ఫుడేనండి. చూడండి మనకు వింతగా కనపడుతుంది పూరి లెగ్ పీసు ఇదంతా ఏంటి అని నేను అనుకుంటానండి, కానీ తను తినేదంతా ప్రోటీనేనండి. ఉంటుందండి మా పాప. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.